Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఈరోజు సండే కదా, దేవుడి దగ్గర అయితే దీపం అయితే పెట్టిన అనమాట. సిద్ధు సిద్ధు దా దా దా, చూడు చూడు సిద్ధు, ఇటు చూడు, హాయ్ చెప్పు ఇక, హాయ్ చెప్పు. చూపెడతానా, చూపెట్టినా, నువ్వు చూడు. హాయ్. అన్నం అయితే వండిన అనమాట, రైస్ కుక్కర్లోనైతే పెట్టేసిన. ఇక చికెన్ తీసుకొస్తే చికెన్ అయితే వండుదామనేసి అయితే వెయిట్ చేస్తా ఉన్నాను అనమాట. టిఫిన్ అయితే ఈరోజు ఉప్మా అయితే చేసినాం. అమ్మా నూనె వద్దు తల్లి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అమ్మా చికెన్ అయితే పంపించారనమాట. పంపిస్తే ఇగో ఇట్లా ఉప్పు కారం అల్లం పసుపు కొంచెం ఆయిల్ వేసి కలిపి అయితే ఇట్లనైతే పెట్టేసుకున్నా. కర్రీ అయితే వండుతా ఇక. అల్లం లేదు, అల్లం అయిపోయింది, తీసుకొచ్చిరనమాట. తీసుకొస్తే ఇగో చిన్న రోల్లోనైతే నూనె పెట్టుకున్నా. చిన్న రోలు, మీ ఇంట్లో ఎంతమందికి ఉంది ఇలాంటి చిన్న రోల్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏందమ్మా వాటరా ఇస్తాడు, ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి నాన్న. గ్లాస్లో పోసుకో, ఇంకో గ్లాస్. ఒక స్పూన్ ఆయిల్ అయితే ఆ చికెన్లోనైతే పోసినా. నేనైతే ఇక రెండు దీంతో అయితే రెండు అయితే పోసేసుకుంటున్నా ఆయిల్. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట వాషింగ్ మిషన్లో. మబ్బు చేస్తున్నది, వర్షం వస్తుందో ఏమో సాయంత్రంకెల్లా. నేను ఇంకా బట్టలు అయితే ఎండేయలేదు, బయట బట్టలు ఎండేయాలి. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో దీపం ముట్టించేసరికి లేట్ అయిందనమాట. ఈరోజు ఈ టైం కల్లా ఎప్పుడో ఎండేస్తా బట్టలు, 11ంటికే బయట బట్టలు ఎండేస్తా, ఎందుకంటే ఎండవు కదా. ఇగో వర్షం వచ్చేలా ఉందన్నమాట, మబ్బు చేసింది.
ఈ కూర ఇందులో వేసి పొయ్యి మీద అయితే ఉడుకుతుంది కదా, బట్టలు ఎండేసుకోవచ్చులే అనేసి కొద్దిసేపు అల్లం మగ్గినాక చికెన్ అయితే వేసేస్తా. ఇక అదే ఉడుకుతుంది. ఇక ఊరికే దానికి వెళ్ళి చూడని అవసరం లేదు. పోయి బట్టలు ఎండేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటూ ఉండాలా. ఆడుకుంటా ఉన్నారు ఇద్దరు. అన్నం పెట్టిన అనమాట వాళ్ళకి, తిన్నారు. వాటర్ తాగుతూ ఉన్నారు ఇద్దరు. చికెన్ అయితే ఇప్పుడైతే అందులోనైతే వేస్తా. చికెన్ అయితే ఇందులోనైతే వేసేసిన. ఇక అదే ఉడుకుతుంది. బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే ఎండేయాలా బయట. ఇంకా ఇళ్ళనైతే బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు అవి మడత పెట్టేటి ఉన్నాయి, ఇంకా బట్టలు మడత పెట్టాలి. మొత్తం ఇల్లు మొత్తం చూడండి ఎట్లున్నదో, మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, ఇగో కర్రీ అయితే అయిపోయింది, వండిన అయిపోయింది. ఇక బాక్స్లో అయితే కట్టిన అనమాట. నేను తినను కదా, కొంచెం పిల్లలకు ఉంచి మిగతాదైతే వీళ్ళకైతే బాక్స్లలోనైతే పెట్టేసిన. ఇది వచ్చేసి కూర, ఇది వచ్చేసి 3 గిన్నెల క్యారేజ్ అనమాట. చూడండి, పైన కూర, రెండిట్లలోనైతే కర్రీ. ఇది వచ్చేసి ఇంకో షాప్ దగ్గరికి, మొత్తం 2 బాక్సులు అనమాట. మా హస్బెండ్ దగ్గరికి, మా మరిది దగ్గరికి. ఇంక ఇప్పుడైతే టైం 1 అవుతుంది, నేను తినలేదు ఇంకా. వాళ్ళకైతే బాక్స్ అయితే కట్టేసిన. ఇగో అన్నం అయితే ఉంది కొంచెం, ఇది తింటా. ఇది వచ్చేసి పచ్చడ, ఇప్పుడు నేనే వేసుకుని తింటా పచ్చడ, టమాటా పచ్చడ. నైట్ తాలింపు పెట్టిన అదే అనమాట. పాప చూడండి అవన్నీ సదురుతా ఉందనమాట. ఇప్పుడు ఫోన్ చేస్తా బాక్స్ కట్టిన అనేసి, ఇక తీసుకొని వెళ్తారనమాట తొందరగా, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోయింది కదా. మార్నింగ్ టిఫిన్ చేస్తారు, ఇక ఎట్లనైనా ఎంత టిఫిన్ చేసినా కూడా ఆకలి అవుతుంది కదా వాళ్ళకి. బయటనైతే బట్టలు కూడా ఎండేసిన, మబ్బు చేస్తున్నది, ఏం ఎండుతాయో ఏమో బట్టలు ఇవ్వాలా. ఏం పడేస్తున్నావు అమ్ముకుంటే? ఇది పెట్టాలా, సాల్ట్ పెట్టాలంట ఆమెకి. వద్దమ్మా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్. మా పిల్లలు అల్లరి చూడండి.